Welcome to 9V news. నా పేరు సుమలత.
తాడేపల్లి ప్రాతూరు నారా లోకేష్ స్ఫూర్తితో అరవపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో 1000 మంది పేదలకు అన్నదానం. ప్రాతూరులో గ్రామ ప్రజలు పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా అరవపల్లి శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు. IT electronic విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో టీడీపీ ప్రాతూరు గ్రామ పార్టీ అధ్యక్షులు అరవపల్లి శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా గురువారం సాయంత్రం ప్రాతూరు టీడీపీ కార్యాలయం ఎదుట 1000 మంది పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర కళానాట్య మండలి చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ, టీడీపీ తాడేపల్లి మండలం మాజీ అధ్యక్షులు అమర సుబ్బారావు, తాడేపల్లి మండల టీడీపీ అధ్యక్షులు దాసరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి Kolli Seshu, Mangalagiri market yard director Veerisetti Srinivasarao, Duggirala మండల ప్రధాన కార్యదర్శి తాళ్ల అశోక్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాతూరులో టీడీపీ మెజార్టీ సాధించడంతో అరవపల్లి శ్రీనివాస్ ఎంతో కృషి చేశారని అన్నారు. వారి సొంత ఖర్చులతో మహిళలకు కుట్టు మిషన్లు, ఆర్థిక సహాయాలు అందజేశారని తెలిపారు. పేద ప్రజలకు అండగా ఉంటూ తన ఆప్యాయతలను చూపుతున్న అరవపల్లి శ్రీనివాస్కి ఆ భగవంతుడి ఆశీస్సులు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో ప్రజలకు మరింత సేవ చేయాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మన్నెం అశోక్, గోర్ల వేణుగోపాల్ రెడ్డి, G7 Gade Basireddy, Kanugolu Koteswararao, TDP నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రాతూరు గ్రామంలో అంటే ఎలక్షన్ అయినాక ఒక పుట్టినరోజు చేశారు. ఇక పుట్టినరోజు చాలు నాకు, నేను తిరుపతి వెళ్తున్నానయ్యా వద్దయ్యా అని చెప్పారు. ఎవరు ఇన్లా, ఎవరు ఇన్లా. కానీ ఈ పుట్టినరోజు ఇంత చక్కగా చేసినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, నా కోసం రోజంతా వెయిట్ చేశారు పెద్దవారు, మహానుభావులు గోపాలకృష్ణ గారు. పొద్దున్నుంచి నా దగ్గర ఇక్కడే ఉండి, నేను వచ్చిన దాకా ఉండి తిరుపతి నుంచి ఇప్పుడు నాకు ఈ స్టేజ్ అయ్యింది, ఇక్కడ కూర్చునేదాకా నాకు ఇక్కడ ఉన్నాడంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రాతూరు గ్రామ ప్రజలందరికీ, మహిళకు, యూత్కి, పెద్దవారు, మహనీయులు అందరూ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. సుమారు సార్ ఒక 150 కుట్టు మిషన్ ఇచ్చాను సార్ నా సొంత డబ్బులతో. మహిళలు అడిగినందుకు ఇక్కడి నుంచి వెళ్ళి 12 కిలోమీటర్లు వెళ్ళి ట్రైనింగ్ నేర్చుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది అన్నారని ఒక 150 కుట్టు మిషన్లు నేను చాలా వరకు అందినండి సార్. కొంచెం ఇంకా వేయాల్సిన వాళ్ళు ఉంటే కొంచెం ఇస్తానని చెప్పాను. ఇట్లా సంక్షేమ పథకాలు 2016 నుంచి ప్రతి మనిషి చనిపోతే 5,000 రూపాయలు ఇస్తూ ఉంటారు సార్. ఇట్లా సంక్షేమ పథకాలు మనము కొన్ని ఇచ్చుకుంటా పోతున్నాం. మన దృష్టికి వచ్చినవన్నీ ఏ ఆర్థిక ఇబ్బంది ఉండా ఏదుండా పనిచేస్తూ ఇబ్బంది ఉన్న వాళ్ళకి నేను అండగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని అందుకే అంత విజయవంతంగా చేశారు సార్. నేను వద్దు వద్దు అని మొత్తుకున్నాను సార్. ఈసారి నేను తిరుపతి వెళ్తున్నాను ఉండునయ్యా అంటే కూడా వినకుండా ఇంత భారీగా పెట్టినందుకు ప్రతి వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.